అదిగో పొట్టతో పెద్ద జుట్టుతో మెల్లగా నడుచుకుంటూ వస్తున్నాడే అతనే పేరయ్య. అందరూ అతన్ని పిసినారి పేరయ్య అంటారు. ఎంత పిసినారి అంటే ఎక్కువ మాట్లాడితే స్వరపేటిక అరిగిపోతుందేమోనని ఆలోచించేవాడు. ఒకరోజు చిరాకుగా ఉందని జుట్టు కత్తిరించే సోమన్న దగ్గరికి వెళ్ళాడు.
రేయ్ సోముగా, జుట్టు బాగా పెరిగిపోయిందిరా. గడ్డం కూడా చాలా చికాగ్గా ఉంది, కాస్త కత్తిరించు. రాదోరారా, ఏంటి అంత పెంచారు? ఏదైనా మొక్కుబడుందా ఏంటి? అదేం లేదురా, ఈ మధ్య తీరికలేదులే
అంటూ కూర్చున్నాడు. మౌనంగా సోమయ్య జుట్టంతా కత్తిరించాడు. గడ్డం కూడా నున్నగా తీసి అందంగా తయారు చేశాడు
అబ్బా, ముఖం దివ్యంగా మెరిసిపోతుందయ్యా
అంటూ అద్దం చూపించాడు. సోమయ్య చూపించిన అద్దంలో పేరయ్య తన ముఖం చూసుకొని
అబ్బా, చాలా రోజుల తరువాత కాస్త బరువు దిగినట్టు అనిపించింది
అని మొత్తం చూసుకొని మౌనంగా లేచి వెళ్ళిపోసాగాడు.
అయ్యా, డబ్బులేమి పెంచలేదు? ఏంట్రా డబ్బులు అడుగుతున్నావు? అందరూ డబ్బులిస్తారు కదా. డబ్బు తీసుకొని మళ్ళీ జుట్టు కూడా నువ్వే తీసుకుంటావా? అదంతా తెలీదయ్యా, ముందు డబ్బులు కట్టి తర్వాత బయలుదేరండి
అని కాస్త స్వరం పెంచి అడిగాడు సోమయ్య. దాంతో పేరయ్య వెనక్కి వచ్చి ఒక గుడ్డలో తను కత్తిరించుకున్న జుట్టంతా కట్టాడు.
ఓరిని పిసినారితనం తగలయ్యా, డబ్బులే గొడదామనుకుంటే కుదిరేలా లేదే. ఇవిగో నీ డబ్బులు, నా జుట్టు నేను తీసుకెళ్తాను
అని చెప్పి తీసుకెళ్ళిపోయాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇన్నేళ్ల తన అనుభవంలో ఇలాంటి వ్యక్తిని చూడనందుకు సోమయ్యకి ఆశ్చర్యం కలిగింది.
ఎంత పిసినారోడిని నా జీవితంలో చూడలేదురా. నువ్వు తాగి తాగక, తిని తినక సంపాదించిన డబ్బంతా ఎవరో ఒకరు అర్ధాంతరంగా లాక్కెళ్తారు
అని శాపమిచ్చి తన పనిలో తను మునిగిపోయాడు. పిసినారి పేరయ్య మాత్రం ఉదయాన్నే ఒకరి ఇంటికి కాఫీకి వెళ్లేవాడు. ఇంకొకరి ఇంటికి మాత్రం ఉదయం వెళ్లి చద్దన్నం తినేవాడు. మధ్యాహ్నం భోజనం సమయానికి ఇంకొకరి ఇంటికి వెళ్లి మాటలు కలిపేవాడు. సాయంత్రం కావాలని ఒక వ్యక్తిని పలకరించేవాడు. తనని చూసి నవ్వుతారని తెలిసినా మొహమాటం లేకుండా వెళ్ళిపోయేవాడు.
ఏరా శేఖరం, ఎలా ఉన్నావు? ఈ మధ్య కనిపించట్లేదేంటి? పద, ఓ టీ తాగుదాం
అని చెప్పి అతన్ని టీ కొట్టు దగ్గరికి తీసుకెళ్లేవాడు. కొద్దిసేపటి తరువాత రాత్రి ఇంకొకరి ఇంటికి వెళ్లేవాడు. పేరయ్య బయటికొస్తున్నాడంటేనే అందరూ భయపడే పరిస్థితి వచ్చేసింది. తనకేమైనా గోంగూర పచ్చడో చేపల పులుసో తినాలనుకుంటే మాత్రం ఇంట్లో తలుపులన్నీ మూసేసి కిటికీలన్నీ మూసేసి చేసుకునేవాడు.
అబ్బా, ఇలా చేసుకుని ఒక్కనే తింటుంటే ఎంత బాగుందో. అందరూ నేనేదో పిసినారిని అంటుంటారు. కాస్త పొదుపు చేస్తే తట్టుకోలేరు వెధవలు
అనుకుంటూ భోజనం తినేవాడు. తను చేసుకున్న వంటకం పూర్తయ్యేదాకా తలుపులు తీసేవాడు కాదు, కిటికీలు తీసేవాడు కాదు. అలా ఉండే పిసినారి పేరయ్యకి ఒకే ఒక్క బలహీనత, అది తన కూతురు సంపూర్ణ. సంపూర్ణకి పెళ్లైపోయి పట్నంలో ఉండేది. కూతురి కోసం ఏమైనా చేస్తాడు పేరయ్య. సంపూర్ణ నుండి ఎప్పుడు ఉత్తరం వస్తుందా అని చూస్తూ ఉండేవాడు. తన పొలం నుండి వచ్చే డబ్బులు, కౌలు నుండి వచ్చే డబ్బులు అన్నీ కూతురు కోసం దాచిపెడుతూ ఉండేవాడు. ఒకరోజు పేరయ్య పెరట్లో నడుస్తూ ఉండగా తపాలా వ్యక్తి వచ్చి ఉత్తరమిచ్చాడు.
ఎక్కడ్నుండి? నీకు ఉత్తరం రాసేది ఇంకెవరుంటారయ్యా, మీ కూతురయ్యుంటుంది
అని చెప్పడంతో ఎంతో ఉత్సాహంగా ఉత్తరం తీసుకుని చదివాడు. చాలా ఏళ్ల తరువాత మనవడొస్తున్నాడని, పంటల మీద ఏదో చదువుకుంటున్నాడని ఉత్తరం సారాంశం. పేరయ్యకి ఎంతో సంతోషం వేసింది. తన ఒంట్లో శక్తి ఖర్చవుతుందని తెలిసి కూడా ఎగిరి గంతులేశాడు. తన పిసినారితనం పక్కన పెట్టేసి గారెలు తనే స్వయంగా చేశాడు. నాటుకోడి కూర చేశాడు. మనవడు ఎప్పుడెప్పుడొస్తాడా అని కళ్లలో ఒత్తులు వేసుకుని చూస్తున్నాడు. కొన్ని గంటల తరువాత మంచి బట్టలతో మనవడు గిరి వచ్చాడు.
తాతయ్య, తాతయ్య
అని పిలవగానే పేరయ్యకి సంతోషం వేసింది. పరిగెత్తుకుంటూ వచ్చి చూశాడు.
నాయనాగిరి, వచ్చావా? ఎన్ని సంవత్సరాలయ్యిందయ్యా నిన్ను చూసి, ఎంత మారిపోయావురా. అమ్మెలా ఉంది? నాన్న బాగా సంపాదిస్తున్నాడా?
అని కుశల ప్రశ్నలు వేస్తూ చెయ్యి పట్టుకుని తడుముతూ ఉన్నాడు.
నాయనా, నీకో విషయం తెలుసా? నువ్వు చిన్నప్పుడు ఈ మంచం మీద పడుకునేవాడివి, ఈ బొమ్మతో ఆడుకునేవాడివి, గుర్తుందా? నువ్వు ఆడుకున్న బొమ్మలన్నీ నేను భద్రంగా దాచిపెట్టాను. మళ్ళీ నీకు పిల్లలు పుడితే బొమ్మలు కొనే ఖర్చుండదు. ఇదిగో చూడు
అంటూ అన్నీ చూపించాడు. గిరి తాతయ్య అంతా మాట్లాడిన తరువాత ఆయన చేయి పట్టుకుని
తాతయ్యా, ఇలా రా కూర్చో
అని కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ల దగ్గర కూర్చొని,
తాతయ్య, నీ కళ్లలో ఆనందం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నువ్వు కూడా మాతో వచ్చేయొచ్చుగా. ఇక్కడ ఒంటరిగా ఉండి ఏం చేస్తావు చెప్పు? మేమెప్పుడొస్తామా అని ఎదురు చూస్తూ ఉంటావా
అని ఎంతో ప్రేమగా అడిగాడు.
వద్దురా, నాకు మీ నాన్నకి పడదు. ఈ ముసలోడి కోసం నువ్వే ప్రతి సంవత్సరం రావచ్చు కదా. నీకేం కావాలన్నా చేసి పెడతాను. ఓ పది రోజులు నాతో గడుపు చాలు. తప్పకుండా వస్తాను తాతయ్య
అని పేరయ్యకి గిరి మాటిచ్చాడు. తరువాత రోజు నుండి పేరయ్య, గిరి ఎంతో సంతోషంగా చిన్నపిల్లల్లాగా ఉండేవారు. ఒకరోజు మధ్యాహ్నం భోజనం చేసి కూర్చొని ఉండగా,
ఏం గిరి, ఏదో పంటల మీద చదవాలన్నావు, ఏంటది? పొలంలోనే కూర్చుని చదువుకోవాలా? బయట ఎండ బాగా ఉంది, బయటికెళ్తే నీరసం వస్తుంది
అంటూ అమాయకంగా అడిగాడు. దానికి గిరి పెద్దగా నవ్వాడు.
<laughs> అయ్యో తాతయ్య, పొలంలో చదవటం కాదు, పంటలెలా పండించాలి, తక్కువ ఎరువులతో ఎలా పండించాలి, ఏ సమయంలో ఏ పంట వెయ్యాలి అనే దాని మీద చదువుతున్నా. ఓ అవునా, చదువు చదువు, రేపు మన పొలం దగ్గరికి వెళ్ళి బాగా చదువు. ఆహా లేదు తాతయ్య, మీరు కూడా రండి
అంటూ చెప్పాడు. తర్వాత రోజు ఇద్దరూ కలిసి పేరయ్య పొలం దగ్గరికి వెళ్లారు. అక్కడ చాలామంది కూలివాళ్లు పనిచేస్తున్నారు.
రేయ్, ఎక్కువ మాట్లాడకుండా పని చెయ్యండి. ఉదయం నుండి రాత్రి దాకా పని చెయ్యాలి, కబుర్లు చెప్పకూడదు. తీసుకునే జీతానికి తగ్గ పని చెయ్యకపోతే తిన్నదరగదు మీకు
అని చెప్తూనే ఉన్నాడు. అదంతా గిరి విని,
తాతయ్య ఏంటి ఉదయం నుండి రాత్రి దాకా పని చెయ్యాలా? లేదు తాతయ్య, సాయంత్రం ఐదు గంటల వరకే పని చెయ్యాలి. ఇక మధ్యాహ్నం అయితే ఒక గంట విశ్రాంతి ఇవ్వాలి, కూలి కూడా ఎక్కువ ఇవ్వాలి
అంటూ ఆ వేళ పనిచేసిన కూలీలకు పేరయ్య కంటే ఎక్కువ కూలీ డబ్బులిచ్చాడు. అలా డబ్బెక్కువ ఇస్తుంటే పిసినారి పేరయ్య ముఖంలో కలుండేది కాదు. కాని మనవడు కాబట్టి ఏమనేవాడు కాదు. ఇంటికి యాచకులెవరైనా వస్తే గిరి వాళ్లకి ఏదో ఒకటి దానమిచ్చి పంపేవాడు. అది చూస్తుంటే పిసినారి పేరయ్యకి ప్రాణం పోయినంత బాధొచ్చేది. కాని మనవడు చేస్తున్నాడు కాబట్టి బాధ దిగమింగుకునేవాడు. ఇలా మంచి పనులు చేస్తూ ఊర్లో గిరి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఊళ్ళో ఎవరికి ఏ అవసరం వచ్చినా గిరి దగ్గరికి వచ్చేంత మంచి పేరు తెచ్చుకున్నాడు. ఊళ్ళో పేరయ్య గురించి తెలిసిన వాళ్ళు గిరిని మెచ్చుకునేవారు.
రేయ్, పేరయ్య మనవడికి తాత బుద్ధి రాలేదు. పేరయ్య చెయ్యి వెనక్కి తీసిన చోటల్లా అతని మనవడు చెయ్యి చాపుతున్నాడు. పాపం పేరయ్య గుండె కొట్టుకుంటుందో ఆగిపోయిందో.
పేరయ్య మాత్రం చేతులు నలుపుకుంటూ తలగోక్కుంటూ ఉండేవాడు. గిరి తాత బాధను గ్రహించాడు.
తాతయ్య, మనకి ఉండే సంపద నలుగురితో పంచుకుంటేనే కదా సంతోషం
అని తాతయ్యకి చెప్తూ ఉండేవాడు. తాతయ్యకి పిచ్చి కోపం వస్తుండేది. ఒకరోజు పిసినారి పేరయ్య ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేసి ఇంటికొచ్చేసరికి అక్కడ మంచి బట్టలతో సూట్ కేసుతో ఒక అబ్బాయి కూర్చొని ఉన్నాడు.
ఎవరు నువ్వు? తాతయ్య, నేను గిరిని.
గిరి? గిరి ఎవరు?
తాతయ్య, నేను మీ మనవడిని, సంపూర్ణ కొడుకుని.
ఏంట్రా, నేను మరీ అంత వెర్రి వెంగళప్పలా కనిపిస్తున్నానా? నా మనవడు లోపలే నిద్రపోతున్నాడు. ఈ మధ్య దొంగలు ఎక్కువైపోయారు. ఆగు, నీ పని చెప్తాను. నాన్న గిరి, గిరి
అంటూ పిలిచాడు. కాని ఎవ్వరూ రాలేదు.
ఏంటి తాతయ్యా అలా మాట్లాడతావ్? ఇదిగో ఫోటో చూడు
అంటూ అన్ని ఫోటోలు చూపించాడు. పిసినారి పేరయ్య అవన్నీ చూసి ఆశ్చర్యపోయాడు.
తాతయ్య, ఏమైంది?
ఒక్క నిమిషం ఉండు బాబు
అని పేరయ్య ఆశ్చర్యపోతూ హడావిడిగా ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లో ఎవరూ లేరు. వెంటనే ఇనప్పెట్టె దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఇనప్పెట్టె అంతా పగిలిపోయింది. ఇంట్లో ఉండాల్సిన మనవడు కనిపించలేదు. పెట్టెలో దాచుకున్న బంగారం మరియు డబ్బు రెండూ లేవు. పిసినారి పేరయ్యకి అర్థమైంది. నెత్తి నోరు బాదుకుంటూ ఊళ్ళోకి బయలుదేరాడు. అక్కడ శేఖరం కనపడ్డాడు.
రేయ్, ఏంట్రా హడావిడిగా ఉన్నావు? శేఖరం, మా మనవడు కనిపించాడా? అదేంట్రా, పొద్దునే మీ పొలంలో పండిన పంట తీసుకొని పట్నంలో అమ్మడానికి వెళ్ళాడు
అనగానే పిసినారి పేరయ్య నెత్తిన పిడుగుపడ్డట్టయింది. అప్పుడే దండోరా వేసే రంగన్న డప్పు తీసుకొచ్చాడు.
అందరికీ హెచ్చరిక, గ్రామంలోకి గుర్తు తెలియని వ్యక్తులొచ్చారు. ఎవ్వరికీ ఆశ్రయం కల్పించొద్దు. దొంగలు మారువేషంలో వచ్చి డబ్బు తీసుకెళ్తున్నారు
అంటూ పెద్దగా అరవసాగాడు. ఆ మాటలు వినగానే పేరయ్య ముఖంలో నెత్తుటి చుక్కలేదు. అలాగే గాల్లోకి చూస్తూ ఉండిపోయాడు.
ఓరి దేవుడో, తిని తినక సంపాదించిన సొమ్మంతా ఎవడో ఊరు పేరు లేని వాడి పాలయ్యిందే. ఇప్పుడు నాకు బాగా బుద్ధొచ్చింది. కానీ ఏం లాభం, జరగాల్సిన నష్టం జరిగిపోయింది.
కనకమ్మ పొద్దున్నే లేచి మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంది. కనకమ్మ భర్త గంగాధరం పేపర్ చదువుకుంటూ కూర్చున్నాడు. వాళ్ల పక్కింట్లో ఉండే బాను గోడమీది నుండి కనకమ్మను పలకరించింది. వదినా, బాగున్నావా? ఇదేంటి పొద్దున్నే నన్ను పలకరిస్తుంది? ఆ బాగున్నాను వదినా. ఏంటి పొద్దున్నే నేను గుర్తొచ్చాను? ఏం లేదొదినా, మా గోడకు ఆనుకొని మీ వేప చెట్టుంది చూశావు, ఆకులు గుట్టలు గుట్టలుగా రాలిపోతున్నాయి. నాకా నడుం నొప్పి, పనిదానికి బద్ధకం. రోజుకి రెండు బస్తాల వేపాకు ఊడవాల్సొస్తోంది. కాస్త చెట్టు తీసేస్తే.
అయ్యయ్యో, చల్లని వేప చెట్టు తీసెయ్యమని ఎలా అంటున్నావు వదినా? అసలు ఊడిస్తే పోయే ఆకుకి కూడా ఏంటి వదినా నువ్వు మరీను? ఏ అందరాడవాళ్లు ఊడ్చుకోవట్లేదా? ఇదే మీ ఇంట్లో చెట్టయితే ఊడ్చుకోవా ఏంటి? అదేలే అడుగుతున్నానంతే. సరే ఉంటానొదినా. వదినా, మీ కోళ్ళు మా ఇంటికొచ్చి మొక్కల చుట్టూ దున్నేస్తున్నాయి. కాస్త వాటిని ఇటు రాకుండా చూసుకో. ఈ రోజుల్లో మనుషులే మాట వినట్లేదు, జంతువులేం వింటాయి వదినా? ఏదో పొట్ట నింపుకోవడానికి వాటి పాట్లవి పడుతుంటాయి. మూగజీవాల్ని ఎవరైనా అసహించుకుంటారా? తుడిస్తే పోయే ఆకం ఊడిస్తే పోయే ఆకంట, దాన్నొచ్చి ఊడవమనాలి రోజు
అంటూ బాను గునుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది.
దీని మాట నేను వినేదేంటి? ఈసారి కోడి నా కొంపలో అడిగెట్టిందంటే కోసి కారం పెడతాను.
ఎవరికి?
ఆ కోడికి.
కనకానికి మొక్కలంటే మహా పిచ్చి. తన ఇంటి పెరట్లో ఇంటి ముందు వెనక మొత్తం మొక్కలతో నింపేసేది. వాటిని సాకుతూ అందులోనే ఆనందం పొందేది. అయితే వాళ్ళ ఇంటి పక్కన ఉండే బాను అంటే కనకానికి అస్సలిష్టముండదు. కనకం భూమిలోకి వాళ్ళు అక్రమంగా వచ్చి ఇల్లు కట్టుకున్నారని కక్ష. అందుకే తనకి ఎంతో ఇష్టమైన మొక్కలతోనే కసి తీర్చుకునేది. వేపాకు అక్షింతల్లా బాను ఇంట్లో రాలుతూ ఉంటే నవ్వుకుంటూ ఉండేది.
ఓ ఎగేసుకుంటూ నా స్థలాన్ని ఆక్రమించి కట్టేసుకున్నావు కదా, ఇప్పుడు నడుముంచి ఊడ్చుకో. ఇలాగే ఒక్క నెల రోజులు ఊడ్చావంటే నీ నడుము పడిపోవటం ఖాయం.
మరోవైపు బాను తన భర్త సూర్యం కోళ్ల పెంపకం చేస్తుండేవాళ్లు. ఇంటిపైన ఏకంగా కోళ్లకి పెద్ద పెంకుటిల్లు వేసి పెంచుతూ ఉన్నారు. కోళ్లను ఏపుగా పెంచి సంక్రాంతి సమయంలో వాటిని విక్రయిస్తూ ఉంటారు. తమకు లెక్క ప్రకారం రావాల్సిన స్థలంలో ఇల్లు కట్టుకున్నామని, కనకమే కావాలని కక్ష సాధిస్తుందని బాను వాదన. కనకం గొనుక్కున్న ప్రతిసారి కోళ్లను ఆమె దొడ్లోకి వదిలేది. ఆ కోళ్లు ఇష్టమొచ్చినట్టు కనకం మొక్కలన్నీ దున్ని పడేసేవి.
అబ్బా బాను, అటువైపుకి కోళ్లను వెళ్ళనివ్వకని చెప్పానుగా. ఆవిడతో మనకెందుకే? ఆవిడకి కోపమొచ్చి కోడిని పట్టుకుని కోసేసిందే అనుకో, నువ్వే ఏడుస్తావు.
నేనెందుకు ఏడుస్తాను? ఆ కోడి డబ్బులు దానితోనే కక్కిస్తాను.
భర్తల మాట వినకుండా ఈ ఆడవాళ్లు రోజూ ఇదే తంతు సాగించేవాళ్లు. ఓ రోజు మరీ విపరీతమైంది. ఈసారి బాను ప్రమేయం లేకుండానే అలవాటు పడిన దానిమీద ఒక కోడిపుంజు కనకం మొక్కల్లోకి దూరింది. కనకం అది చూడనే చూసింది.
నేనొద్దన్నా సరే రోజూ కోళ్లని కావాలనే ఇటు పంపిస్తుంది. ఒక్కసారి బుద్ధి చెప్తే తప్ప ఈ బాను వినదు.
గొనుక్కుంటూ వెళ్లి కర్ర ఒకటి తీసుకుని కోడి మీదకి విసిరింది. ఆ కోడి కాలు విరిగి పెద్దగా అరుస్తూ గోడ దూకి బాను ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆ అరుపు విని బాను, సూర్యం, గంగాధరం బయటికొచ్చారు. బాను విరిగిన కోడికాలు చూసి చాలా కోప్పడింది.
వదినా, ఏంటిది? కోడికాలు కావాలనే విరగ్గొట్టావు నువ్వు. నువ్వు కావాలని ఇటు పంపించలేదా? అందుకే విరగ్గొట్టాను. ఇంకోసారి ఇటొస్తే మెడ విరిగిపోద్ది చెప్తున్నా ఆ కోడికి. ఇన్ని రోజులు పోనీలే అని ఊరుకున్నాను. ఇది నా కోళ్ల మీద పడి ఏడుస్తుంది. అందుకే కోళ్లన్నీ చచ్చిపోతున్నాయి. ఎవరే ఏడుస్తుంది? నువ్వే నా ఇంటి మీద పడి ఏడుస్తున్నావు. అందుకే పచ్చని మొక్కలు ఎండిపోతున్నాయి.
గంగాధరం, సూర్యం వాళ్ల భార్యల్ని లోపలికి తీసుకెళ్లిపోయారు గొడవ ఆపడానికి. మరుసటి రోజు కనకం పొద్దున లేచేసరికి ప్రహరీ గోడను ఆనుకుని పెద్ద ఆకుల గుట్ట కనబడింది. అది బాగా కంపు కొడుతుంది. బానునే ఆ చెత్త పడేసిందని అర్థమైంది.
ఒసై బాను, ఏంటే ఈ చెత్త ఇటు పడేశావ్? నేనేం చెత్త పడేయలేదు. నా ఇంట్లో పడిన నీ చెట్టు వేపాకులు నీకే తిరిగిచ్చేశాను. ఇది కోడి పెంట వాసనొస్తుంది. నువ్వు కావాలనే ఆ కోళ్ల పెంటంతా నా ఇంట్లోకి వేశావు. ఇది మరీ బాగుందమ్మా. కోళ్లు పెంచుకునే వాళ్ల ఇంట్లో కోడి పెంటుండక ఇంకేముంటుంది? అయినా అది నీ మొక్కలకి మంచిదేలే, ఎరువుగా వాడుకో, డబ్బులేమక్కర్లేదు.
ఆ సాయంత్రం వేళ కనకం గుమగుమలాడే నాటుకోడి పులుసు చేసింది. గంగాధరం భోజనానికి కూర్చుని ఉన్నాడు. కనకం భోజనం వడ్డించింది.
ఆహా కనకం, కోడి కూర అదిరిపోయింది. చాలా రుచిగా ఉంది. ఈ కోడికి ఎవరో జీడిపప్పు బాదాం బాగా పెట్టినట్టున్నారు.
ఇంకెవరు, మన పక్కింటి వాళ్లే.
గంగాధరం తింటుండగా ఒక్కసారిగా పొలమారింది.
ఏంటే పక్కింటి వాళ్ళు కోడి వండేశావా? మనింట్లోకి మళ్ళీ వచ్చేసిందా ఏంటి?
లేదు, రోడ్డు మీద మేస్తుంటే పట్టుకొచ్చేశాను. లేకపోతే నా ఇంటినే పెంట కుప్ప చేస్తుందా అది?
ఇది చాలా తప్పు కనకం. వాళ్ల వృత్తే ఇది. ఈ కోడి విలువ ఇరవై వేల వరకు ఉంటుంది. నీ వల్ల అది వాళ్ళకి నష్టమేగా.
నష్టమూ లేదు, కష్టమూ లేదు, మీరు నోరు మూసుకోండి.
గంగాధరం ఏమీ మాట్లాడలేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మరునాడు కనకం లేచేసరికి మొక్కల మధ్యలో పెద్ద పెంటకుప్ప కనిపించింది. కనకం కళ్ళు పెద్దవి చేసి కోపంగా చూస్తూ ఉంది. బాను కోడిపెంట, వేపాకు, ఇంకా ఏవేవో చెత్త అంతా కలిపి కనకం మొక్కల మధ్యలోకి విసిరేసింది. పైగా దొంగచాటుగా కనకాన్ని చూసి నవ్వుతూ ఉంది.
బాను, ఏంటి అలా దొంగలా చూస్తున్నావు?
ఏవండి, ఆ కనకం మొహం చూడండి ఎలా మాడిపోయిందో.
ఏం చేసావు మళ్ళీ?
మన ఇంట్లో పెంటంతా దాని మొక్కల మీద వేసేశాను. ఇక నెల రోజులు కంపే కంపు.
ఈ గొడవ నిన్నటితో వదిలేయమని చెప్పాను కదా బాను.
వదిలేస్తే పోయిన కోడి తిరిగొస్తుందా?
ఇప్పుడు మాత్రం తిరిగొచ్చిందా?
మీరు మాట్లాడకండి, ఇది మీకు సంబంధం లేని విషయం.
ఒసై బాను, ఏంటే నువ్వు చేసిన పని? పవిత్రమైన నా మొక్కల మీద కోడి పెంట వేస్తావా?
ఆ నిన్న నా కోడిని చప్పరించుకుంటూ తిన్నావుగా, ఇప్పుడు నడుము వంచి పని చేసుకో, ఒంటికి పట్టిన కొవ్వు కరుగుద్ది.
కోడి పెంట మొహందానా.
అందుకు కూడా పనికిరాని మొహందానా.
నీ పేరు బాను కాదే, బల్లెమని పెట్టాల్సింది.
నీ పేరు కనకం కాదే, గుణపమని పెట్టాల్సింది. ఈ ఆడవాళ్ల గొడవలు వినలేక గంగాధరం, సూర్యం బయటికి వెళ్ళిపోయారు. ఇద్దరూ రోడ్డు మీద ఎదురుపడ్డారు. ఒకరి ముఖమొకరు చూసుకోగానే అర్థమైంది ఇద్దరికీ ఒకే సమస్య అని. ఇద్దరూ కలిసి వెళ్లి ఒక చెట్టు కింద కూర్చున్నారు.
సూర్యంగారు, మావిడ చేసిన తప్పుకి నన్ను క్షమించండి. నిజంగా మా ఆవిడ మీ కోడిని దొంగిలించినట్టు నాకు తెలీదు. పర్లేదులేండి, నా భార్య తరపున నేను కూడా మీకు క్షమాపణ చెప్తున్నాను. నేను చెప్పినా వినట్లేదు. నేను చెప్పి చూశాను, కానీ కోడి ఈకతో సమానం చేసేసిందండి మా ఆవిడ నన్ను. మరేం చేద్దామంటారు? ఈ తలనొప్పి ఎప్పటికీ పోతుంది? ఇంకా లాభం లేదు, మనమే ఏదో ఒకటి చెయ్యాలి. నా దగ్గర ఒక ఉపాయం ఉంది. చెప్పండి, వెంటనే చేసేద్దాం. ఈసారి వాళ్ళు దెబ్బలాడుకోవడం కాదు, మనం గొడవ పెట్టుకుందాం. వాళ్లకంటే గట్టిగా అరుచుకుందాం. ఆ గొడవలో భాగంగా నేను మీకు ఇబ్బందిగా ఉన్న మా ఇంట్లోని చెట్లు నరికేస్తాను. మీరు మీ కోళ్ళు ఇటు రాకుండా చూసుకోండి. భలే ఆలోచన చెప్పారండి. ఇప్పుడే వెళ్తే వాళ్లకు అనుమానం వస్తుంది. రేపు తీరిగ్గా టిఫిన్లు చేసి మొదలెడదాం. అలాగేనండి.
ఇద్దరూ ఏమీ ఎరగనట్టు ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. మరుసటి రోజు బాను మళ్లీ కనకం ఇంట్లోకి పెంట వేసింది. కనకం గొనగటం మొదలెట్టింది. ఇదే అదను అనుకుని గంగాధరం అందుకున్నాడు.
నువ్వాగు కనకం, వాళ్ళంతూ నేను చూస్తాను. ఇవాళ ఆటో ఇటో తేలిపోవాలి. ఒరే సూర్యం, బయటికి రారా.
సూర్యం ఆ కేక విని గంగాధరం నాటకం మొదలెట్టాడని గ్రహించి తను కూడా అందుకున్నాడు.
ఎవడ్రా నన్ను మర్యాద లేకుండా పిలుస్తుంది? నీకు మర్యాదేంట్రా? నీ కోడిపేట అంతా నా ఇంట్లో వేస్తావా, బుద్ధిలేని గాడిద? నీ వేపాకు నా ఇంట్లోకి వదిలేసి దున్నపోతులా చూస్తూ తిరుగుతున్నావు. ఆ మాత్రం జ్ఞానం లేదేంట్రా నీకు? అసలు నా వేపాకు నీ ఇంట్లో పడే అర్హత కూడా నీకు లేదు. అసలు నా మొక్కల్ని చూసే అర్హత కూడా నీకు లేదురా. నా కోడి పెంట తుడిచే అర్హత లేని నీతో ఇంతసేపు మాట్లాడటం నా గౌరవానికి మాయని మచ్చరా.
నన్నే అంత మాటంటావా? ఇక లాభం లేదు. ఇక నన్ను ఎవ్వరూ ఆపలేరు. నేనేం చేస్తానో చూడు
అంటూ గంగాధరం ఆవేశంగా వెళ్లి గొడ్డలి తెచ్చి సూర్యం ఇంట్లోకి వెళ్లిన చెట్లన్నీ నరికేశాడు.
ఏంట్రా నువ్వు నరికేది బోడి? అసలు నా కోడి నీ మొహం కూడా చూడకుండా చేస్తాను చూడు
అంటూ సూర్యం కోళ్లు గోడ దూకడానికి వీల్లేకుండా గోడమీద ఇటుకలు పేర్చేశాడు. కనకం, బాను బిత్తరపోయి చూస్తున్నారు. వాళ్ల నోట మాట రాలేదు. ఏం జరుగుతుందో అర్థం కాలేదు.
ఓసై కనకం, ఇంకోసారి వాళ్ల కోడి మన వాకిట్లోకొచ్చిందా కోసి వేపుడు చేసేయ్. ఈసారి వాళ్ళు గొడవకొచ్చారో వాళ్ళైనా ఉండాలి, మనమైనా ఉండాలి ఇక్కడ.
ఆ అలాగేనండి.
ఒసై బాను, ఇంకోసారి వాళ్ళ ఆకు మన ఇంట్లో పడిందా కోడిపెంటంతా వాళ్ళ మొహం మీద కొట్టు. తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటాను. ఈసారి తలలు తెగిపోతాయి.
స- సరేనండి.
కనకం, బాను ఇద్దరూ వాళ్ల భర్తల మాటలకి బెదిరిపోయారు. కిక్కురుమనకుండా ఉండిపోయారు. ఎక్కడ మళ్లీ వీళ్ళిద్దరూ గొడవ పడితే వాళ్ల భర్తలు రంగంలోకి దిగుతారు అన్న భయంతో ఆ రోజు నుండి ఎవరి పనులు వాళ్ళు బుద్ధిగా చేసుకుంటున్నారు. ఇటువైపు ఆకు అటు వెళ్ళలేదు, అటువైపు కోడి ఇటు రాలేదు. గంగాధరం, భాను ప్రశాంతంగా ఉన్నారు.